ఖర్చు అయింది, ఇంకొక యాభై వేల కోట్లు అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే మొత్తమా మీరు చెప్పేది?
అంటే అంటే ఏడాదికో పదివేల కోట్ల రూపాయలు చొప్పున ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ అవుతుంది కదా, అది ఫిక్స్ అయిపోవాలి.
హ్మ్. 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 అవును.
ఏడాదికో పదివేల కోట్లు, లేదు ఏడాదికి ఒక ఎనిమిది వేల కోట్లు, లేదు ఏడాదికి ఒక ఆరు వేల కోట్లు, ఇట్లా ఫిక్స్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఫిక్స్ కాకపోతే కష్టం. దాంట్లో అటు బీజేపీ కూడా సమర్థిస్తుంది రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం కూడా అంటుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో అధికారుల కొర్రీలు మనం పట్టించుకుంటున్నాం.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం దగ్గర లోపం ఎక్కడ వస్తుందంటే అధికారులు అక్కడ ఫిట్టింగులు పెడుతున్నారు.
హుహు. హ్మ్.
ఏది పరిహారానికి సంబంధించి కేంద్ర రాష్ట్రం కట్టాలి కదా, మనం దీనికి ఇచ్చామంటే దేశవ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులన్నీ వస్తాయి ఇట్లాంటి వాళ్ళకి అరే అది ఇది వేరు నాయన అని చెప్పాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నార్త్ ఇండియన్ అధికారులు ఉన్నారు అక్కడ, లేకపోతే వాళ్ళ బుర్రలో ఎంతసేపటికి ఏదో సాధించి పెట్టే రూపాయి మిగిల్చామనేటటువంటి కోణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది పూర్తవ్వాల్సిందే అనేటటువంటి ఒక కసి ఉండాలి అక్కడ ప్రభుత్వం దగ్గర, అప్పుడు పరిష్కారం అవుతుంది.
హ్మ్. హ్మ్. పరిహారాలు పెరిగిపోయి, బాధితుల సంఖ్య పెరిగిపోతే దానికి క్లారిటీ ఇవ్వాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే కదా! కేంద్రానికి. ఆ విషయంలో ఎందుకింకా ఒక ఫైనల్ చర్చలు అవ్వ ముగి ముగి ముగియట్లేదు? ఎందుకు దానికి సంబంధించి క్లారిటీ రా
ఏం లేదు అసలు దానికి దీనికి ఏం సంబంధం లేదు. ముందు అసలు ఎక్స్పర్ట్స్ తేలిస్తే ఆ తర్వాత ఫైనల్ రిపోర్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్పర్ట్స్ అసలు దాంట్లో ఎంతవరకు తేడా వచ్చింది, ఏమొచ్చింది, ఏం చేయాలనేది నివేదికిస్తే దాని ఆధారంగా కేంద్రం ఒక డెసిషన్ తీసుకున్నాక అప్పుడు ఫైనల్ రిపోర్ట్ అడుగుతుంది రాష్ట్రాన్ని.
హ్మ్. హ్మ్.
అది ముందు ఇది తేలకుండా వీళ్ళేమి నివేదికిస్తారు?
హ్మ్. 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 అవును.
అది తేలిపోతే దానికి ఎంత ఖర్చు అవుతుందన్నారు, నెంబర్ వన్.
హ్మ్.
ఆ తర్వాతన అదనంగా ఎంత ఇది అవుతుంది.